పిచ్చి పీక్స్కి వెళ్ళిపోవడం అంటే ఏంటో చూడండి ఒకసారి. ఇది నమ్మకమా మూఢ నమ్మకమా? గ్రహణం ప్రభావం తగిలింది కదా అని నేను తెల్లవారు లెగిసి స్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకుని ధూపం వేసేసాను. క్యారేజీలు అవి ఉన్నాయి, వండాలి కదని. నిన్న నైట్ మా వారు చేసిన పని ఏంటి తెలుసా? బండి కవర్కి దర్బా పెట్టాడు. బండికి దర్బా పెట్టాడు, దర్బగడ్డి బండికి మొత్తం సీటుకి బ్యాక్ సైడు ఫ్రంట్ మొత్తం అంతా దర్బా పెట్టాడు. ఇంటికి తోరణాల్లాగా ఇంటికి ఆలబెట్టాడు. టీవీకి కూడా పెట్టాడండి. టీవీకి కూడా దర్బా తగిలించట. ఏవైనా ఉరుములు మెరుపులు వస్తే టీవీ పగిలిపోద్ది అనేసి. నేనైతే మెడిసిన్కి వేసాను చూడండి ఒకసారి. మెడిసిన్కి అగో ఆ తలుపు మీద ఉన్న వినాయకుడి ఫోటో కూడా దర్బా పెట్టేశారు. నేనైతే పూసామాలకి తినే పదార్థాలకి వేసుకుంటే ఇతను బండికి, ఇంటికి, టీవీకి వేసుకున్నాడండి. దీని మీద.